చూడబోతే ఎప్పటికప్పుడు రాజకీయాల్లో ఊహించని సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. మనం ఒకటి అనుకుంటే ఆ దేవుడు మరొకటి తలిపిస్తాడు అనేటట్టుగానే రాజకీయాల్లో అడుగులు ముందుకు పడుతుంటాయి. అవసరం ఆయుధం అనేలా ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు ఎట్లా అవసరం అనే దానిపైనే వ్యూహాలు, రాజకీయ ఎత్తుగడ్డలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్రంలో ఎన్డీఏ సర్కార్, ఎన్డీఏకి అధినేతగా ఉన్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ, అలాగే మోదీ హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా లాంటి వ్యక్తులు వాళ్ళ వ్యూహాలు చాలా డిఫరెంట్గానే ఉంటాయి వీళ్ళందరివి కూడా. మొన్నటికి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి కూటమిగా ఏర్పడ్డ కూటమి అధికారంలోకి రావడం అన్నీ చూస్తే మాత్రం వీళ్ళ డిసిషన్ వెనక వ్యూహాలు ఏ స్థాయిలో పనిచేస్తాయో అర్థమవుతుంటుంది. అవసరాలను బట్టే కలుస్తుండడం, ఆ అవసరాలు తీరాక మళ్ళీ కలుస్తారో లేదో ఊహించని స్థాయిలో విడిపోవడం లాంటి ఘటనలు సంఘటనలు ఎన్నో చూసాం. తాజా పరిస్థితులను చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో కూటమి అధికారంలో ఉంటుందా? ఇదే కూటమిగా ఏర్పడ్డ ఈ మూడు పార్టీలు జతగట్టే ఇలాగే కొనసాగుతాయా అంటే ఖచ్చితంగా అది కష్టమే. ఎప్పటికప్పుడు వ్యూహాలు అనేది మార్చుకుంటుండాలి. ప్రజల మనసులో చిరస్థాయిగా ఉండగలిగితేనే మనుగడ ఉంటుంది. చంద్రబాబు కూటమి ఏర్పడి ఉండకపోతే ఖచ్చితంగా గెలిచే పరిస్థితి ఉందా చంద్రబాబు నాయుడు గారి కంటే? ఖచ్చితంగా పరిస్థితి లేదు. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. మరి ఈ వాస్తవం, ఈ సత్యం, ఈ కామన్ పాయింట్ కేంద్రంలో ఉన్న పెద్దవాళ్ళకు తెలియదా? ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా తెలుసు. చంద్రబాబు గెలుపు మన వాళ్ళే అన్నది అందరికీ తెలిసిన సత్యం. కానీ వాళ్లకు ఆ అవసరం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేనతో జతగట్టి అడుగులు ముందుకు వేశారు. అయితే ఇక రాబోయే కాలంలో మాత్రం ఇలాంటి అడుగులు ఉంటాయా అని అస్సలు అనుకోలేం. ఎన్డీఏకు అసలైన సిసలైన సవాళ్లు ముందుకు రాబోతున్నాయి. తాజాగా ఎన్డీఏకు బీజేపీకి సంబంధించి వ్యతిరేకిస్తూ ఆల్ పార్టీ మీటింగ్లు ఏర్పడుతున్నాయి. కూటమిగా మరో కాంగ్రెస్ పార్టీ లాంటి ఇతర ఇతర శక్తులన్నీ ఒక దగ్గరికి వచ్చి బీజేపీని యుద్ధం చేసేటట్టుగా వాళ్ళు తయారు చేస్తున్నారు. బీజేపీ అడుగులు వీళ్లకు భిన్నంగా పడాలి. ప్రజలలో కాంగ్రెస్కు స్థానం పెరుగుతూ బీజేపీకి స్థానం తగ్గిపోతూ ఉంటే మాత్రం మనగడ కష్టమే. అప్పుడు ఆయా అవసరాలు ఆయా పార్టీల మనగడను దృష్టిలో పెట్టుకొని ప్రజల వ్యతిరేకత ఎటువైపు ఉంది, ఎటువైపు ప్రజల మొగ్గు చూపుతున్నారనేది చూస్తూ బీజేపీ అడుగులు వేస్తుంది. పవన్ చంద్రబాబులను పట్టుకొని ఉంటుందా కేంద్రం అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకు పవన్కు డిఫరెన్స్ అయితే కేంద్రం చూపిస్తుంది. చంద్రబాబు నాయుడు, pawankalyan ఇద్దరిని ఒకేలా మాత్రం ఎన్డీఏ బీజేపీ సర్కార్ చూడడం లేదు. కాస్త పవన్ కళ్యాణ్తో రాజకీయం నడిపిస్తూ సనాతన ధర్మ రక్షకుడిగా ఎలివేట్ చేస్తూ ప్రతి సందర్భంలో పవన్ను పైకి లేపే కార్యక్రమం చేస్తున్నారు. దేశం మొత్తం పవన్ను తిప్పుతూ, గుళ్ళు గోపురాలను తిప్పుతూ పవన్ కళ్యాణ్కు హిందూతర సనాతన ధర్మం అంటూ ధర్మరక్షకుడిగా పాత్రను పోషిస్తూ ముందుకు వెళ్తున్నారు. కేంద్ర పెద్దల ఆదేశాల మేరకు పవన్ సైతం ఆ అడుగులు వేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ దూరమయ్యే ఛాన్స్ పక్కాగా కనబడుతుంది.
చంద్రబాబుపై పెరుగుతున్న వ్యతిరేకత, ప్రజల్లో ఆయన ఏవి చెప్పినా చెయ్యడు అన్న భ్రమ ఖచ్చితంగా నిజం అవ్వడంతో గతంలో మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఎన్నికల ప్రచారంలో ఏదైతే చెప్పాడో అచ్చుగుద్దినట్టుగా చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక జరుగుతున్న పరిణామాలు దానికి అనుకూలంగా కనబడుతుండడం ప్రజల్లో వ్యతిరేకత భావనం పెరిగేందుకు మంచిగా కనబడుతుంది. andhra pradesh ప్రజల్లో స్పష్టంగా ఇప్పుడు ఈ తేడా కనబడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు అంటుతున్న మరక మనకు అంటకూడదు అనేలా కేంద్ర వ్యూహం కనబడుతుంది. ఇక్కడ బీజేపీ చాలా కీలకంగానే అడుగులు వేస్తుంది. సాధారణంగా చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో అవసరానికి వాడుకొని వదిలేస్తుంటారు అనేది ఓ నానుడి ఉండేది. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అంటేనే వాళ్ళ అవసర రాజకీయాలు వాడతారని, వారి అవసరానికి రాజకీయాలు వాడతారు, అవసరం తీరాక ఆ వ్యక్తులను ఆయా పార్టీలను వదిలేస్తుంటారు అనేది చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి ఉన్న నానుడి. కానీ ఇప్పుడు దాన్ని తిరగరాస్తూ ఏకంగా బీజేపీ ఎన్డీఏ సర్కార్ తెలుగుదేశం పార్టీకే వెన్నుపోటు పొడిచే అంశాలు రాబోయే కాలంలో స్పష్టంగా కనబడుతున్నాయి. పవన్ కళ్యాణ్తో సఖ్యతగానే ఉంటూ ఓటు బ్యాంకును సైతం జనసేన పార్టీకి సంబంధించి ఉన్న కొద్దో గొప్ప ఓటు బ్యాంకును పూర్తిగా మళ్లించుకునే కార్యక్రమం మొదలుపెట్టి ఆలోచన చేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర పైన కేంద్రం ఫోకస్ గట్టిగా బిగించుకుంటుంది. ఇటు andhra pradesh కు సంబంధించి మాజీ ముఖ్యమంత్రిగా ysrcpparty అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు సైతం చాలా బలమైన శక్తిగా ఎదిగారు. ఆ ఎదిగిన శక్తిని తగ్గించాలన్నా టచ్ చేయాలన్నా సింగిల్గా పోతే కుదరని పని అన్నది అందరికీ తెలిసిందే. మొన్నటి ఎన్నికల్లో అది రుజువు కూడా అయింది. కూటమిగా చంద్రబాబు, పవన్, బీజేపీ ముగ్గురు కలిస్తేనే కొద్దో గొప్ప గెలిచారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి 40% దాదాపుగా ఓటు బ్యాంక్ ఉంది. అంటే ఆయా పార్టీ కానీ ఆ వ్యక్తికి కానీ ఉన్న స్టామినా వీళ్ళందరికీ కూడా లేదు అన్నది క్లియర్గా తెలుస్తోంది. మరి అంతటి శక్తి ఉన్న వ్యక్తిని ఢీకొట్టాలన్నా, అలాంటి శక్తి ఉన్న వ్యక్తిని పూర్తిగా ఆయన ఓటు బ్యాంకును మళ్లించుకోవాలన్నా ఆషామాషీ విషయమైతే కాదు. చంద్రబాబు ప్రజలకు ఏం చేస్తున్నారు అన్నదే ముఖ్యం. పేదింటి ప్రజలు కోట్ల ఆశలతో ఓ పార్టీని గెలిపిస్తుంటారు. మరి అలా గెలిపిస్తున్నప్పుడు వాళ్ళ ఆశలకు నీరుగార్చేలా పూర్తిగా దారిదప్పే పరిపాలనను తీసుకొస్తే మాత్రం మొదటికే మోసం వస్తుంది. 10 నెలల కాలంలో కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ ఎక్కడా కూడా ప్రజలకు మంచి చేసిన కార్యక్రమాలు ఎలివేట్ కాలేదు. పైగా ఆర్థికంగా మాత్రం అప్పులు విపరీతంగా అప్పులు పెంచుతూ పోతున్నారు. ఈ అప్పులో బూరది మొత్తం కూడా రేపు రాబోయే కాలంలో andhra pradesh ఏ చెల్లించాలి. మరి ఈ మిత్తిలు అసళ్ళు అన్నీ కట్టుకుంటూ కేంద్ర ప్రభుత్వాన్ని ఎంతవరకు కేంద్ర ప్రభుత్వాన్ని మెస్మరైజ్ చేస్తూ ముందుకు అడుగులు వేస్తారు? ఎంతగాని కేంద్ర ప్రభుత్వం కూడా అన్నిటికీ సహకరిస్తుంది. ఇక్కడే వచ్చింది చిక్కు. ఇవన్నీ కాదన్నట్టుగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియకు వ్యతిరేకంగా తాజాగా నిన్న ఏకంగా తమిళనాడు వేదికగా డిఎంకే అధినేత ముఖ్యమంత్రి స్టాలిన్ చేపట్టిన ఉద్యమానికి చాలామంది మద్దతు పలికారు. ఇక జనసేన అధినేత pawankalyan ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, కానీ మద్దతు ఆయన ఇచ్చే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఆయన బీజేపీ చెయ్యిలో, బీజేపీ కనుసన్నల్లో ఉన్నారు కాబట్టి.
2026 నాటికి జనాభా ప్రతిపాదికన లోక్సభ నియోజకవర్గాలను పూర్తిగా తగ్గించే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఏదైతే డిసిషన్ తీసుకుంటుందో ఇది ఇప్పుడు బీజేపీకి పెను సవాల్గా మారుతుంది. ఇలాంటివన్నీ కూడా రాబోయే కాలంలో ఓటు బ్యాంకు నాశనానికే ఇవన్నీ కూడా శ్రీకారం. ఉత్తరాదిలో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా సంఖ్య తక్కువగా ఉండటం వల్ల ఆశించిన స్థాయిలో సీట్లు సంఖ్య పెరగవని ఇక్కడ ప్రభుత్వాలన్నీ గగ్గోలు పెడుతున్నాయి. దీనికి ఓ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి మరి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి నిన్న లేఖ రూపంలో లేఖ రాశారు. అందరూ అనుకున్నట్టుగా jagan భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉంటారు, భారతీయ జనతా పార్టీకి ఏదంటే అదే చేస్తారు అన్నదానికి పూర్తిగా పునిస్టాప్ పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు సంచలన అటాక్ చేశారు. తమిళనాడుకు సంబంధించి డిఎంకే గారు ఆధ్వర్యంలో జరిగిన నిన్నటి ఆల్ పార్టీ మీటింగ్కు హాజరు కాని ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి jagan రిపీట్ కట్ హాజరు కాని jagan ఆయన మాత్రం ఎక్కడా కూడా వాళ్ళకు మద్దతు ఇచ్చే కార్యక్రమం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా లేఖ విడుదల చేశారు నేరుగా బీజేపీకి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా విచిత్ర రాజకీయమే ఇది అని చెప్పొచ్చు. ఇలాంటి ధైర్యం అంత ఆషామాషి వ్యక్తులు ఎవరూ చేసే పరిస్థితిలో ఉండదు. భారతీయ జనతా పార్టీకి తాను ఒక ఆప్షన్ అని ఒక సంకేతం ఇస్తున్నారు jagan. డీలిమిటేషన్ ప్రక్రియలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంటే ఊరుకోమనేది ఎంకే స్టాలిన్ నిర్వహించిన ఆందోళన కార్యక్రమంలో భాగంగా అక్కడికి డైరెక్ట్గా ఫిజికల్గా పోలేదు కానీ jagan డైరెక్ట్గా నేరుగా ప్రధానికే లేఖ రాస్తూ తన భావన ఏంటో తెలియపరిచారు. తద్వారా ప్రత్యర్థులకు చెంపదెబ్బ కొడుతూనే jagan సమాధానం ఇచ్చినట్టయింది. ఇలాంటి కార్యక్రమాల్లో jagan ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యరు, వెయ్యబోరు అన్నది మరోసారి రుజువైంది. మరి ఈ లేఖకు సారాంశం బయటకు వచ్చినప్పటికీ కేంద్ర పెద్దల నుంచి మాత్రం ఎలాంటి డిసిషన్ రాలేదు. ఇక భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి బలమైన భాగస్వామ్యం ఉందన్న సంగతి మనకు తెలిసిందే. ఆ రెండు పార్టీలు కలిసిన ప్రతిసారి అద్భుత విజయం దక్కుతోంది. నవ్యాంధ్రప్రదేశ్లో సైతం ఈ రెండు పార్టీల మధ్య పొత్తు సత్ఫలితం ఇచ్చింది కూడా మనం చూసాం ఇటీవల కాలంలో. 2014లో బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఈ చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన కార్యక్రమాలు అన్నీ చూసిన తర్వాత ఏకంగా ప్రజలు 2019లో గట్టి మొట్టికాయలేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చారు. 2024లో సైతం మళ్ళీ వీళ్ళు అదే పొత్తును కొనసాగించి మళ్ళీ 2014 మాదిరిగానే 2024లో విజయం సాధించారు. అయితే ఇదే చంద్రబాబు బీజేపీ వ్యతిరేకించిన సందర్భాల్లో రెండు పార్టీలు ఓడిపోయాయి. అయితే చంద్రబాబు వైఖరి తెలిపిన కేంద్ర పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆప్షన్గా కూడా వాళ్ళు చూస్తున్నారు. దాన్ని గ్రహించిన jagan సైతం అదే మాదిరిగా కేంద్ర పెద్దలకు వ్యతిరేకం కాకుండా ఇటు వీళ్ళకు మద్దతు కాకుండా ఒక చాకచక్యమైన వ్యూహంలో అసలైన రాజకీయ ఎత్తుగడ్డలు వేస్తున్నారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో కాలం చాలా వేగంగా మారుతుందని, ఈరోజు చేయి చేయి పట్టుకొని నడుస్తున్న వాళ్లకు రేపు ఆ చెయ్యే ఉండని పరిస్థితి ఉంటుందనేది కూడా క్లియర్గా చాలామంది డిస్కస్ చేస్తున్న అంశం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారికి కన్నా బీజేపీ ఇప్పుడు తెర వెనుక పొడిచే వెన్నుపోటు చాలా వేగంగానే టీడీపీకి తగులుతుందని, రాబోయే కాలంలో జనసేన బీజేపీ ఒక్కటవుతుంది కానీ టీడీపీకి ఊహించని స్థాయిలో వెన్నుపోట్లు పడతాయి అనేది చాలామంది డిస్కస్ చేస్తున్న అంశం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి ఖచ్చితంగా షేర్ చేయండి.